హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మా ఊరి పిల్లలు స్పెల్లింగ్స్ స్పెల్ బి ఆ గేమ్ ఆడబోతున్నాం.
అనగా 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 రాగ మధ్య ఇల్లు చుండు తినగ దొంగ వేప తీయనుండు.
చూడ చూడ రుచులు.
సాధనమున పనులు సమకూరు ధరణ విశ్వదాభిరామ వేమ.
Very good. Next అలాంటి ఏదైనా.
మేలు మేలు చెప్పండి ఎవరన్నా. రాకి చెప్పరా.
ఏ మొన్న నేర్పిన రాకి పగలగొట్ట నేను మిమ్మల్ని చూసి.
రే నువ్వు నెక్స్ట్ పద్యం రెడీ పెట్టుకోరా నువ్వు. వాడు వాడు.
గణేష్.
ఏంది టార్చర్? ఆడ టార్చర్, ఈడ టార్చర్.
కనీసం రోజు రాదు పదాలు ఓపెన్ చేస్తావు.
మేడి
ఆ పదాలే రాలేదు నీకు రేపు టెన్షన్ ఉంటుంది.
ఏదో ఒకటి చెప్పరా.
ఏ ఎట్టుండాలి నువ్వు కార్పొరేటర్ చదివేదే బ్లాస్ట్ అయిపోవాలా ఇంగ్లీష్లో నువ్వు.
ఉప్పు కప్పు రమ్ము నొక్క పోలిగిండు చూడు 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 జాడేరే ఉంది కదా చెప్పదే. పురుషులందు పుణ్య పురుషులు వేరే విశ్వధార వేరే.
తెలియదు.
ఏ క్లాస్ ఇప్పుడు? సెవెంత్కి. ఇప్పుడు ఐదో క్లాస్లో వచ్చేసి ఉంటుంది పద్యము. యశో నువ్వు చెప్తావా?
ఇప్పుడు కొన్ని జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడుగుతాము. జీకే జనరల్ నాలెడ్జ్ అంటే
అత్తకి చెల్లికి పిల్లికి లావత్తు, లడ్డుకి గుడ్డుకి దావత్తు, బుజ్జికి గజ్జికి జావత్తు.
Okay, very good. Next.
అన్న ఇది చెప్పన్నా.
వద్దు, మేము ఏదైనా మీరు చెప్పాలా? సరే, మన రాష్ట్ర సీఎం ఎవరు చెప్పండి? మన రాష్ట్ర సీఎం. Very good.
Governor ఎవరు?
గవర్నరు టక్కరి
మీరు చెప్పండి, ఎవరు పక్కన చెప్పండి ఎవరో.
కాదత్తా వస్తా
టక్కరి
ఆ పదాలు కూడా మర్చిపోయినట్టు అప్పుడే.
వాడు చెప్పినా కూడా పక్కన మీరు ఎత్తుకొని చెప్పండి.
మోడీ గవర్నర్.
మన పక్క రాష్ట్రానికి సీఎం ఎవరు? సరే, మన పక్క రాష్ట్రం ఏది చెప్పండి. మన పక్కన ఉన్న రాష్ట్రం ఏది? తెలుగు రాష్ట్రం. తెలంగాణ. తెలంగాణ సీఎం ఎవరు? Revanth Reddy. Very good.
రే మన సర్పంచ్ ఎవర్రా?
ఓకే. మన సర్పంచ్
ఆచార్య.
ఆచార్య నాగార్జున. మన ఎమ్మెల్యే ఎవరు? మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే
మన రాయంపేట ఎమ్మెల్యే
రోజా.
ఏం చేయొద్దు మన
మనకి మన రాజంపేట నియోజకవర్గానికి.
మేము తెలుసుకోవాల్సిన పిల్లలు.
మన ప్రధానమంత్రి ఎవరు? ఆ, మోడీ. మన ప్రెసిడెంట్ ఎవరు? మన ప్రెసిడెంట్ ఎవరు?
కే పాలని చెప్పు.
ఒరే రే, మన ప్రెసిడెంట్ రా. మన ప్రెసిడెంట్ ఎవరు?
రాష్ట్రపతి.
మన రాష్ట్రపతి ఎవరు చెప్పా?
గాంధీ.
ద్రౌపది ద్రౌపది ముర్ము. ము- ముర్ము ఉమ్.
వాడు గాంధీనగర్.
సరే, నేను స్టేట్స్ నేమ్ చెప్తాము, దానికి స్పెల్లింగ్ చెప్పాలా? స్పెల్లింగ్స్ ఏమే ఇవి చెప్పాలి, ఏం కాదు. క్యాపిటల్సా? ఆంధ్రప్రదేశ్.
అమరావతి.
అమరావతి స్పెల్లింగ్ కూడా చెప్పాలా?
A A M
ఆ, ఆ,
R A V A T T H I.
ఆ, ఆ. Um. Okay, high ఆ,
R A
ఆ,
చదివించాలి మా ఇక్కడ.
V A T H I.
ఆ. Okay okay ఇప్పుడు హైదరాబాదు దేనికి క్యాపిటల్? ఏ రాష్ట్రానికి?
Telangana, Telangana.
Okay.
దీనికి కూడా ఉంది, ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది, ఓల్డ్ నేమ్.
ఆ, ఒ- ఒకప్పుడు పాతది పాతది. ఓకే, హైదరాబాద్ స్పెల్లింగ్ చెప్పండి.
H
ఉమ్, ఉమ్, um.
D R A
Hyderabad, Hyderabad.
H I D
um, um.
అయితే
హైదరాబాద్.
H A
H వైతో start అవుతుంది.
H I D R A B A
ఆ, um, um, um,
ఎందుకు రెండు గంటలు ఉంది.
B A D.
ఉమ్. ఓకే, ఇంకెవరైనా చెప్తారా?
హైదరాబాద్ చెప్పినాను, హైదరాబాద్.
ఇంకెవరైనా చెప్తారా? సరే, నెక్స్ట్ తమిళనాడు.
Tamil Nadu Thiruvananthapuram. T Tamil Nadu Chennai.
ఆ, తమిళనాడు. ఆ,
N N A I.
ఉమ్. ఆ, కేరళ.
T H I R U
um, um,
T H A
um,
P U
um,
R A M.
Um. Okay, Delhi, Delhi.
D L D L H I.
Um. India, India.
I N D I A.
ఇండియాకి క్యాపిటల్ ఏది?
India capital New Delhi. Delhi, Delhi.
Very good. అమెరికాకి? అమెరికాకి?
Next
Washington D C, District of Columbia.
Japan.
Japan.
ఏందిరా అదే?
అరే జపానా?
ట్రంప్ అని చెప్పలేదా? ట్రంప్ అని చెప్పు.
Trump America.
ఆ.